నమస్కారం అండి. వచ్చే నెల నుంచి గ్యాస్ సిలిండరు కొత్త విధానం, లేదంటే సిలిండర్ అయితే ఇవ్వరండి. ఈ రకంగా చేయాలట ప్రతి ఒక్కరు కూడా. సో మొత్తానికి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వివరాలకైతే అయితే వెళ్ళిపోదామండి మనం. వంట గ్యాస్ వినియోగదారులకు నాలుగు అంకెల ఓటీపీ చెప్తేనే ఇకపైన సిలిండర్ సరఫరా జరుగుతుందని H P gas triplex gas agency ప్రతినిధి అయితే రాంమూర్తి అయితే తెలియజేశారనమాట. ఇక గ్యాస్ బుకింగ్ చేశాక వినియోగదారుడు రిజిస్టర్ మొబైల్ నెంబర్కు నాలుగు అంకెల ఓటీపీ వస్తుందని అన్నారు. దానిని డెలివరీ బాయ్కి చెప్తేనే సిలిండర్ అందజేస్తారన్నారు. ఈ మేరకు గ్యాస్ కంపెనీలు కూడా ఉన్నతాధికారులు ఆదేశించారని చెప్పేసి ఒక ప్రకటన అయితే తెలియజేశారనమాట. సో మొత్తానికి మనకి ఈ నెల వచ్చే నెల నుంచి అయితే ఈ రకంగా అయితే మరి ఓటీపీ చెప్తేనే ఏదైతే గ్యాస్ సిలిండర్ సంబంధించి కొత్త విధానంలో అయితే ఇస్తారనమాట. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇప్పటికే రేషన్ షాపు అనగా రేషన్ డీలర్ల ద్వారా గ్యాస్ సంబంధించినటువంటి ఏదైతే పత్రాలు ఉన్నాయో వాటికి సంబంధించి మీరు ఎంత ఎన్ని సంవత్సరానికి అర్హులైనారు, ఎంత తీసుకున్నారని చెప్పేసి మ్యాటర్తో ఎవరు అర్హులైనారు చెప్పేసి పత్రాలు అయితే జారీ చేస్తున్నారనమాట. ప్రతి గ్రామాల్లో ప్రతి మండలంలో రాష్ట్ర వ్యాప్తంగా అయితే అందజేస్తున్నారనమాట. అవి వెళ్ళి అయితే వెంటనే తెచ్చుకోండి. తెచ్చుకుని.